Column number 20, ఇది 9 last first.
Independent candidate, ఒక టీడీపీ క్యాండిడేట్ అబ్జెక్షన్లు రైజ్ చేశారు ఇతని మీద. అందుకు వాళ్ళ వివరణ కోరాం. వాళ్ళ వివరణ వచ్చిన వెంటనే రేపు ఉదయం 11 గంటలకు రెండు పరిశీలించి తీర్పు వెల్లడించడం జరుగుతుంది.
గారు అంటే ఆర్డీఓ గారి ఆఫీస్లో జరిగినటువంటి స్క్రూటినీకి తెలుగుదేశం పార్టీ తరఫున ఎలక్షన్ క్యాండిడేట్గా, ఏజెంట్గా నేను మరియు ఆథరైజ్డ్ ఏజెంట్గా మా సీనియర్ భాస్కర్ రెడ్డి సారు హాజరు కావడం జరిగింది. ముఖ్యంగా ఇందులో వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున నామినేషన్ దాఖలు చేసినటువంటి బుగ్గన రాజేంద్రనాథ్ గారి నామినేషన్లో కొన్ని టెక్నికల్ ఇష్యూస్ని మేము అబ్జర్వ్ చేయడం జరిగింది. ఆ అంశాలను ఆర్ఓ గారి దృష్టికి తీసుకుపోవడం కూడా జరిగింది. స్పెసిఫిక్గా ఏదైతే ఒక అభ్యర్థి నామినేషన్ రిజెక్ట్ అవ్వడానికి దారితీసే అంశాలు ఎక్కడే కానీ నామినేషన్లో కానీ ఫామ్ 26A అంటాం, ఇది అఫిడవిట్. ఈ అఫిడవిట్లో కాలమ్స్లలో ఖాళీలు అనేవి పెట్టకూడదు. నిల్లనన్నా రాయాలి, not applicable అన్నా రాయాలి. అలాంటివి ఏమీ చేయకుండా చాలా కాలమ్స్ అలాగే వదిలేసినారు. ఆస్తుల వివరాలకు సంబంధించిన కాలమ్స్, టోటల్ వాల్యూకి సంబంధించిన కాలమ్స్ అదేవిధంగా వదిలేయడం జరిగింది. ఇవి తర్వాత వచ్చేసి బాధ్యతలు, లయబిలిటీస్ అంటాం. ఈ లయబిలిటీస్కి సంబంధించినటువంటి కాలమ్స్ కూడా ఫిలప్ చేయలేదు. బాధ్యతాయుతమైనటువంటి పదవిలో ఉన్న వాళ్ళ నామినేషన్స్ దాఖలు చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా దాఖలు చేయడం జరుగుతుందండి. ఒక సామాన్యమైన ఇండిపెండెంట్ క్యాండిడేట్ దాఖలు చేసే నామినేషన్నే స్క్రూటినీలో 1.25 లక్ష క్వశ్చన్స్ అడుగుతారు. అటువంటిది ఒక పెద్ద పార్టీకి సంబంధించినటువంటి నామినేషన్స్లో ఎన్ని ల్యాకునాస్ ఉన్నాయన్న విషయాన్ని మేము ఆర్ఓ గారి దృష్టికి తీసుకెళ్ళాము. సో ఆర్ఓ గారు మేము ఇచ్చినటువంటి కంప్లైంట్ని రిజిస్టర్ చేసుకుని మాకు అక్నాలెడ్జ్మెంట్ ఇచ్చి అదర్ సైడ్ ఉన్నటువంటి వాళ్లకు అది నోటీస్ ఇవ్వడం జరిగింది. రేపు ఉదయం 11 గంటలకి తన నిర్ణయాన్ని దీనిపై తెలియజేస్తానని, అంతలోపల వాళ్ళ రిప్లై తీసుకుంటానని చెప్పి మాకు తెలియడం జరిగింది. Thank you.
ఈరోజు డోన్ నియోజకవర్గానికి నిన్నటి వరకు వచ్చిన నామినేషన్ల పరిశీలన కార్యక్రమం జరిగింది. ఇందులో మనకు 23 మంది నామినేషన్లు ఫైల్ చేయడం జరిగింది. 23 మందిలో 20 మంది నామినేషన్లు ఎటువంటి అభ్యంతరాలు లేకుండా రెగ్యులర్ చట్ట ప్రకారము చట్ట పరిధికి లోబడి అన్ని సమర్పించినందున అంగీకరించడం జరిగింది. ఒక 2 మాత్రము వాళ్ళు సబ్స్టిట్యూట్ క్యాండిడేట్గా కాంగ్రెస్ తరపు నుంచి ఒకరు, తెలుగుదేశం నుంచి ఒకరు వేసినందువలన వాటికి సంబంధించిన మెయిన్ క్యాండిడేట్ల యొక్క నామినేషన్లు అంగీకరించినందువలన ఈ రెండింటిని తిరస్కరించడం జరిగింది. ఇంకొకటి వైఎస్ఆర్సీపీ క్యాండిడేట్కి సంబంధించినటువంటి నామినేషన్ పత్రం పైన తెలుగుదేశం వారు అభ్యంతరాలు వ్యక్తం చేశారు. ఈ అభ్యంతరాల మీద వాళ్ళ వివరణ కోరవలసిందిగా నోటీసులు జారీ చేశాం. వారు ఈరోజు సాయంత్రం 5 గంటల వరకు వాళ్ళ వివరణ సమర్పిస్తామన్నారు. వాళ్ళ వివరణ సమర్పించిన తర్వాత రేపు ఉదయం 11 గంటలకు ఆ నామినేషన్ పైన తుది అభిప్రాయాన్ని వెల్లడించడం జరుగుతుంది.
షూరిటీస్ ఈ రోజే లాస్టా సార్? ఈ రోజే లాస్టా సార్? ఏమైనా షూరిటీస్ రేపు ఉదయం 11 లోపల వాళ్ళు సమర్పించాలి.
రేపు ఉదయం 11కు లాస్ట్. చెప్తాను, 5కే ఇస్తానన్నాడు, మనం 11 చెప్తామని చెప్పి మనం చూడాలి కదా.
అంతే అంతే కరెక్ట్.
దాంట్లో రీజన్ ఏం సార్ అది?
అనెక్జర్లో ఖాళీలు ఉన్నాయి అనేది వాళ్ళ ఆరోపణ. అంటే ఆస్తుల వివరాలన్నింటినీ సపరేట్ లిస్ట్ ఎన్క్లోజ్ చేశారు వాళ్ళు. కొన్ని దగ్గర ఖాళీలు పెట్టారు అనెక్జర్స్లో ఖాళీలు పెట్టకూడదు అనేది ఆరోపణ. అది చట్టంలో ఏముందో వాళ్ళ వివరణ కోరాము. వాళ్ళు వచ్చిన తర్వాత తదుపరి చర్య తీసుకుంటాం.
ప్రాపర్టీస్ కూడా కనపరచలేదని అభ్యంతరం సార్ వాళ్ళు.
ఇంకొక వ్యక్తి వాళ్ళకు ఉన్నటువంటి వాస్తవంగా ఆస్తుల వివరాలు ఇంకా చాలా ఉన్నాయి కానీ అవి పొందుపరచలేదని ఇంకొక అభ్యంతరం వచ్చింది. దాన్ని కూడా నోటీస్ జారీ చేశాం.
ఫర్ క్యాండిడేట్స్ 2023 అని ఒక బుక్కు ఆర్ఓ గారు మనకు సబ్మిట్ చేశారు. అందులో page number 31, para number 3.5 filing of affidavit అనే దాని కింద 3.5.2 sub clause 2 కింద దాంట్లో full disclosure of all particulars mentioned in form 26 should be ensured. Candidate shall ensure that no column of the affidavit is left blank అనేది క్లియర్గా మెన్షన్ చేశారు. దాని ప్రకారంగా వాళ్ళు దాంట్లో చాలా కాలమ్స్ వరకు పెండింగ్ వదిలేసిన బ్లాంక్ పెట్టేశారు. దాని మీదనే మేము రైజ్ చేసాం అబ్జెక్షన్స్. అబ్జెక్షన్స్ రైజ్ చేసిన తర్వాత మా నామినేషన్ యాక్సెప్ట్ చేసినా కూడా మళ్ళీ వాళ్ళందరూ మూకుమ్మడిగా చాలామందితో వచ్చి మా అఫిడవిట్ కూడా, అంటే మా క్యాండిడేట్ అఫిడవిట్ కూడా చూస్తాము, మాకు కూడా అబ్జెక్షన్స్ ఉన్నాయి అని రైజ్ చేయడం జరిగింది. అందులో భాగంగా మేము కూడా క్వశ్చన్ చేశాము, మా నామినేషన్ యాక్సెప్ట్ అయిపోయిందండి, యాక్సెప్ట్ అయిన దాంట్లో అబ్జెక్షన్స్ ఏమి ఉండవు అని. అయినా ఆర్ఓ గారు ఆయన వాళ్ళకు మా అఫిడవిట్ ఇవ్వడము, వాళ్ళు దాని మీద కొన్ని అబ్జెక్షన్స్ రాసుకొని రావడము జరిగింది. ఇమ్మీడియట్గా మేము అక్కడే కూర్చొని వాళ్ళు ఇచ్చిన అబ్జెక్షన్స్కు రిప్లై ఇవ్వడం కూడా జరిగింది. అవన్నీ చూసిన తర్వాత మా నామినేషన్ని యాక్సెప్ట్ చేశారు ఆర్ఓ గారు. ఎందుకంటే అందులో వాళ్ళు పెట్టిన అబ్జెక్షన్స్ అనేవి ఏవి కూడా టెనబుల్ కాదు, అందుకోసం ఆయన ఇమ్మీడియట్గా యాక్సెప్ట్ చేస్తున్నానని చెప్పేశాడు. మేము ఇచ్చిన అబ్జెక్షన్స్కు వాళ్ళు టైం అడిగినారు, సాయంత్రం 5 గంటల లోపల ఇస్తామని చెప్పినారు. 5 గంటల లోపల తర్వాత చెప్పిన తర్వాత రేపు 11 గంటల లోపల ఆయన తన నిర్ణయాన్ని తెలియజేస్తానని చెప్పడం జరిగింది. మామూలుగా అయితే దీని ప్రకారము
అవి ఆస్తి వివరాలు కూడా అది సార్.
ఇంకా కొన్ని దానిలలో ఆస్తుల వివరాలు కూడా మెన్షన్ చేయలేదు. కొన్ని వేల కోట్ల రూపాయలు విలువ చేస్తే ఆస్తులు ఉన్నా కూడా అఫిడవిట్లో పొందుపరచకుండా దానిని చూపించకోకుండా అఫిడవిట్ ఫైల్ చేయడం జరిగింది. ఆయన సింపుల్గా అఫిడవిట్ కంప్లీట్గా పెడితే ఆన్లైన్లో వస్తుంది అని అనెక్జర్ రూపంలో అన్ని అనెక్జర్లు అనెక్జర్లు అని 14 అనెక్జర్లు ఫైల్ చేసినాడు. ఆ 14 అనెక్జర్లు కూడా ఆన్లైన్లో పెట్టలేదు ఆర్ఓ గారు. ఆ అనెక్జర్లు చూస్తే తప్ప మనకు ఆయన ఆస్తులు ఎన్ని పెట్టినాడు, ఎన్ని లేదనేది తెలుస్తుంది. అప్పుడు మేము అక్కడికి పోయిన తర్వాత అబ్జెక్షన్ రైజ్ చేసేటప్పుడు ఆయన అనెక్జర్స్ వెరిఫై చేయాలని మేము అడగడము, ఆయన సరే మీరు వెరిఫై చేసుకోండి అని మాకు ఇచ్చిన దాన్ని కూడా వాళ్ళు పాయింట్అవుట్ చేసి ఒరిజినల్స్ వాళ్ళకి ఇవ్వకూడదు, మీరు ఎట్లిస్తారు అది ఇది అని కొట్లాడడం జరిగింది. అయినా కానీ మేమేం దాని మీద సీరియస్గా తీసుకోలేదు. జిరాక్స్ కాపీ ఇచ్చినా మేము చూసుకుంటామని చెప్తే జిరాక్స్ కాపీస్ ఇచ్చారు. జిరాక్స్ కాపీలో అనెక్జర్లలో కూడా చాలా కాలం వరకు నిల్ అని రాయలేదు, not applicable రాయలేదు, కెప్ట్ బ్లాంక్. అనెక్జర్స్ అంటే అనెక్జర్స్ ఇంక్లూడ్స్ అఫిడవిట్, అఫిడవిట్ కిందికి వస్తుంది కాబట్టి దానిలో కూడా మెన్షన్ చేయలేదు కాబట్టి అది కూడా క్లియర్ వయలేషన్ కిందికి వస్తుంది. యాజ్ పర్ దీని ప్రకారము 31 page 54 1 page para 3.5 clause 2 కింద వచ్చేదాని కింద అది కూడా అప్లికబుల్ అవుతుంది. అనెక్జర్లలో కూడా ఇంక్లూడ్స్ అఫిడవిట్ అంటే it deem to be at included as affidavit అనమాట. దాని మీద దానిలో కూడా చూపించలేదు కాబట్టి అవి కూడా పాయింట్అవుట్ చేయడం జరిగింది. వీటన్నిట్లకు దృష్టిలో పెట్టుకొని ఇంకా కొన్ని వేల కోట్ల రూపాయలు విలువ చేసే ఆస్తులు బేతంచెర్లలో సంబంధించినవి మాత్రమే మా నోటీస్కి వచ్చినటివి, మిగతా వాళ్ళు వేరే వాళ్ళు ఎవరో కంప్లైంట్ చేశారు మా ఎదురుగా. మేము దాని జోలికి పోలేదు, మాకు ఆయన ఆస్తులు ఎక్కడ ఉన్నాయో తెలియదు కాబట్టి దాని జోలికి పోలేదు. ఇట్లా ఒక ఆర్థిక మంత్రిగా ఉండి బాధ్యతాయుతమైన పదవిలో ఉండి ఆయనకే అన్ని ఆస్తులు ఉన్నాయో అని చూపించకోకుండా ఉంటే మామూలు సాధారణ మానవులు అంటే చదువురాని వాళ్ళు కూడా కంటెస్ట్ చేయొచ్చు. వాళ్ళు ఏ రకంగా నామినేషన్ ఫిల్అప్ చేస్తారో ఒకసారి ఆలోచించుకోమని చెప్తున్నాం మేము కూడా. కాబట్టి ఇవన్నీ పాయింట్లను దృష్టిలో పెట్టుకొని మేము ఆయన నామినేషన్ రిజెక్ట్ చేయమని చెప్పి అప్లికేషన్ ఇవ్వడం జరిగింది. ఆయన ఆర్డర్ కోసం వెయిట్ చేస్తాము. ఆయన ఆర్డర్ను బట్టి మేము కోర్టులోనో లేకపోతే స్టేట్ ఎలక్షన్ కమిషన్కో ఫిర్యాదు చేయడం జరుగుతుంది.